Singanamala T D P M L A Bandaru Sravani ఇంటి వద్ద గుర్తు తెలియని వ్యక్తులు నిమ్మకాయలు, తెల్ల నువ్వులు చల్లి వెళ్లిన వైనం కలకలం రేపుతోంది. ఒక కారులో వచ్చిన కొందరు వ్యక్తులు సింగనమల టీడీపీ ఎమ్మెల్యే బండారు శ్రావణి ఇంటి వద్ద నిమ్మకాయలు, తెల్ల నువ్వులు పడేసి వెళ్లడం తీవ్ర కలకలం రేపింది. గత కొంతకాలంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. దీంతో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు భయాందోళనకు గురవుతున్నారు. ఓ స్విఫ్ట్ కారులో వచ్చిన కొందరు వ్యక్తులు ఎమ్మెల్యే ఇంటి ఎదుట నిమ్మకాయలు, తెల్ల నువ్వులు పడేసి అక్కడి నుంచి వెళ్లిపోతుండడాన్ని గమనించిన ఎమ్మెల్యే అనుచరులు వెంటనే వారిని వెంబడించేందుకు ప్రయత్నించగా కారు అతివేగంతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఆ కారుకు A P thirty nine K X zero nine eight six number ఉన్నట్లు గుర్తించారు. ఈ ఘటనల కారణంగా తమ కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్యానికి గురవుతున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కుట్ర వెనుక సింగనమల నియోజకవర్గానికి చెందిన ఓ అసమ్మతి నేత హస్తం ఉండొచ్చునని ఎమ్మెల్యే వర్గీయులు అనుమానిస్తున్నారు. రాజకీయంగా తమను ఎదుర్కోలేకే ఇలాంటి మార్గాలను ఎంచుకుంటున్నారని ఎమ్మెల్యే అనుచరులు అంటున్నారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే అనుచరుల ఫిర్యాదు మేరకు అనంతపురం టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. కారు నంబర్తో పాటు CCTV Footage ఆధారంగా నిందితులను గుర్తించేందుకు దర్యాప్తు జరుపుతున్నారు.